కొంచెం పెద్దది.
మాటల మీద పెద్దది అది. వదిన వాళ్ళ వాటి మీద ఇంకా పెద్దది, వాళ్ళు ఇంకా చిన్నది వదిన వాళ్ళది.
ఆపలది మాది ఒకటే సైజు, మీది కొంచెం పెద్ద బ్యాగ్. మందే ఆపలది ఒకటే. ఆన్లైన్లో బుక్ చేయాలా? సగం డబ్బులు ఇచ్చింది గుర్తుందా?
అవునా?
రెండు ఒకే కలర్ మళ్ళీ శనగపిండి
శనగపిండ గ్రీన్ అయ్యా.
మనదే.
ఆ,
ఇది ఈ టైప్, ఇదిగో ఈ కలర్ మనది.
ఇదో కింద ఉంది కాడ.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఒక బ్యాగ్ లేదు సెలెక్షన్ చేసుకుంటున్నాం అండి. అంటే మా అమ్మోళ్ళ దగ్గర అంతకుముందు ఒక బ్యాగ్ నాగపట్నం వెళ్ళి అప్పుడు వచ్చింది. ఆ బ్యాగ్ మా చెల్లికి ఇచ్చి మా చెల్లి బ్యాగ్ నేను తీసుకుందామని. అంటే రెండు బ్యాగులు మాకు, ఒక దాంట్లో బట్టలు, ఒక దాంట్లో ఏమో సామాను, బియ్యం కానీ నూనె. ఆడైతే నూనె మాత్రం అసలు కొనకూడదండి, ఎందుకంటే నూట నలభై రూపాయలు అంటారు కేజీ. మా చుట్టాలు వెళ్ళారు మొన్న, చదువుతున్నారు, నూట నలభై రూపాయలు అంటారు కేజీ. బియ్యం కేజీ వంద అంటాడు. అందుకని మనిషికి మూడు కేజీలు తీసుకెళ్దాం అంటే ఇప్పుడు మా ఇంట్లో ఒక నాలుగు కేజీలు, మా ఝాన్సీ వాళ్ళు ఉంటున్నారు నాలుగు, అట్లా అట్లా నాలుగైదు బ్యాచ్లు వెళ్తాం కాబట్టి ఎవరి బ్యాగ్లో వేసుకుంటే ఆడ ఫ్రీగా ఉంటుంది. అది ఇప్పుడు మానస అయితే బాక్స్లోకి బీన్స్ కర్రీ చేస్తుంది, చూద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తాను కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. అంటే ఆ టైప్ గ్రేవీ రాదా లేకపోతే అట్లా నూనె అట్లా రాదా?
వండుతాగా చూడు. ఏంది?
అట్లా.
అవును, నిన్న నూనె తెచ్చాను నేను, అర లీటర్ ప్యాకెట్.
నిన్న ఎప్పుడు తెచ్చా?
నిన్న కాదురా తెచ్చింది.
నిన్న నిన్న మొన్న తెచ్చింది నేను. ఆ నూనె వేస్ట్ కొట్టం చూసి అది కాకుండా ఇంకోటి తెచ్చానా?
ఎప్పుడు తెచ్చావు?
అదే అదే ఇప్పుడు ఒకటి తెమ్మని చెప్పావు నిన్న, బంగాళదుంపలతో పాటు తెచ్చాను గుర్తుందా?
నా నిన్న కాదబ్బాయి, నిన్న మొన్న నువ్వు తెచ్చింది నాకు గుర్తు.
మీరంట రాత్రి అంట పప్పు తిన్నారంట. ఆ పిల్లకి ఆ వరతప్పుడు పప్పు కావాలంట.
మేము ఎప్పుడు తిన్నా పప్పు? పప్పు పప్పు గోంగూర
రాత్రి. ఆ అదే.
పెట్టాగా.
ఆహా, పన్నె పదింటికి ఆకలి ఆకలి అంది. సర్లే ఖుషి పెరుగుంది, పెరుగు వచ్చి చూసేమన్నా ఉన్నాయేమోనని. ఏం లేవు ఖుషి, పెరుగుంది పెరిగేసి పెడతాను అన్న. నువ్వేం అబద్ధం చెబుతున్నావు, నానియోళ్ళు పప్పు తిన్నారు అయితే అంటుంది.
పెరుగైనా ఆడది, పెరుగు ఆడతట్లు.
మేగడ అది కదా ఆ టైం ఆకలి నీకు ఏం చేసాను? అవి కూడా ఏం లేవు.
అవి మేగడ పాత మేగడ తీసావా? అట్ట అయ్యో
పాత మేగడేముంది, కొత్త మేగడేముంది,
అదే రోజు తీసే మేగడే కదా. ఇది మాకు అట్ట ఇది సాగం.
ఏం కాదులే. ఏం లేక సర్దుకోవన్నది నేను
నీకు వచ్చింది కూర సాయంత్రానికి
చూస్తే కానీ తెలియదు ఇప్పుడు ఎంత ఇద్దే ఏందో మొత్తం.
తెలియదు కానీ
అంటే అంతంటే ఏదన్నా టిఫిన్ వేసుకుంటే
పగలు మధ్యాహ్నం నువ్వు బాక్స్ మధ్యాహ్నానికి సాయంత్రానికి వస్తాయి.
కూర ఫ్రెష్గా ఉంటుంది.
అయితేనే బాగా ఉంటుందిలే కానీ
అంటే ఇంకా అట్ట స్టాక్ వేసి ఉంచారంటే దాంట్లో ఉన్న పవర్ అంతా పోయింది, ఆవిర ఇంక మొత్తం పోయింది, ఇంకా టేస్ట్ ఉండదు.
ఇంకా అట్లా అయితే సునీల్పాయలు అల్లం తెచ్చుకొని విడిగా ఉంచుకొని కావాల్సినప్పుడు వేసుకోవడం వాటిని నూరుకొని.
అంతే. కూరలుగా టేస్ట్ రావట్లేదు చూసి అప్పుడప్పుడు అవి వేయటం వల్ల అప్పుడప్పుడు అవి ఎప్పటికప్పుడు అయితే అంత టేస్ట్ ఉంటుంది కూర.
ఇప్పుడు ఆ మాటలు నడవాలా?
అయితే ఏమైంది? ఉల్లిపాయలు ఎన్ని ఉన్నాయా?
అయిపోకొచ్చింది, రెండో మూడో ఉన్నాయి.
సరిపోతాయి, సాయంత్రం అయిపోతాయి.
ఉల్లిపాయలు చాలా ఉన్నాయి బొట్లో. నేను యాభై రూపాయలు,
యాభై రూపాయలు ఇచ్చి తీసుకోమన్నారు, తీసుకోవచ్చుగా.
మళ్ళీ యాభై రూపాయలు మీ నాన్న తెచ్చాడు, వంద రూపాయలు. అవి తీయలేదు ఉంది. చీరలు బార్లు పాలు తెచ్చుకుంటానంట.
చీరలు కొనుక్కుంటానంది సింపుల్ రెండో మూడో
నువ్వు కూడా చీరలు కట్టు, సరిపోయిద్ది ఫ్రీగా. అలవాటు చేసుకో.
వచ్చు.
పెద్దగా నైంటీలేనా అలవాటు చేసుకోవాలి, పెద్దోళ్ళు అవుతున్నావుగా.
స్క్రీన్ ముందు ఒకలాగా, స్క్రీన్ లేనప్పుడు ఒకలాగా మాట్లాడాలి.
ఆహా, పెద్దోళ్ళు పెద్ద అమ్మాయిలాగా అయిపోతున్నావు కదా, కానీ ఇంకా చిన్నపిల్లగానే ఉంది.
ఒకే రోజు నా డ్రెస్సులు వేసుకోవడానికే కుదరదు.
కొబ్బరి పొడి ఉంది.
ఉంది.
కొబ్బరి వేయాలా? అదే బీట్రూట్ ఉంటావా? దొండకాయలు.
అది ఒక్క పూటకే, రెండు పూటలు కొన్నా నువ్వు తింటలేదు, వేస్ట్ అవుతుంది. ఎందుకు
అవును,
నీ బాక్స్ పెట్టి చేపించుకొని వెళ్ళు.
కార్న్ఫ్లోర్ ఎవరుగా శనగపిండా? అది కూడా వేసే లేకపోతే ఎక్కువ అయిద్దా?
అవి వద్దులే.
అటు నుంచి పోయి, అటు నుంచి పోయి. ఎందుకన్నా?
పెరుగుతుంది ఇప్పుడే. కట్టేనా?
ఆహా, సిమ్లో పెట్టు.
తిప్పుతున్నా, అటు ఇటు తిప్పుతున్నా.
హాయ్, గుడ్ మార్నింగ్. రారా, నీళ్ళు పడుతురా తొందరగా.
ఎవరు?
దిగురా,
ఖుషియా?
రా, నీళ్ళు పడుతురా, దిగు. పడిపోతుంది, రావాలి, ట్యూబ్ రావాలి.
రే గుడ్ మార్నింగ్ ఖుషి,
Good morning daddy. Daddy చొక్కా వేసుకుని ఎక్కడికి వెళ్తున్నా?
లేచావా? నిన్న పనికి వెళ్తున్నా.
నే ఖుషి రా.